తెలుగు మర్చిపోయే విధంగా విద్యార్థులు తయారు కాకూడదని కేంద్ర మంత్రి రామ్మోహన్ అన్నారు. శ్రీకాకుళంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను గురువులకు ప్రదానం చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆశయాన్ని ముందుకు తీసుకుని వెళ్లే బాధ్యత అందరిపై ఉందన్న కేంద్ర మంత్రి మొక్కులు మొక్కలు పెంచడంతో పాటు స్వచ్ఛతపై విద్యార్థులు ఆసక్తి చూపేలా ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలన్నారు. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు.
విద్య వ్యవస్థలో కానీ ఒక మంచి మార్పు మనం తీసుకొని రాగలిగితే దాని తాలూకా ఎఫెక్టు ఖచ్చితంగా సమాజం మీద పడుతుంది. అలాంటిది మనలాంటి జిల్లాకి చాలా అవసరం. కష్టపడేటటువంటి వ్యక్తి ఒకరుంటే ఎంత ప్రభావితం చేయగలరో దానికి పదింతల ప్రభావితం ఒక చదువుకునే వ్యక్తి ప్రభావితం చేయగలడు. కాబట్టి చదువుకునే వ్యక్తుల్ని మనం తయారు చేయడానికి అత్యంత దృష్టి పెట్టాలి. అది స్కూల్స్ దగ్గర నుంచి ఆ వ్యవస్థని మనం మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు రావాలి. దానితో పాటు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, మనం అనేక రకాలైనటువంటి భాషలు నేర్చుకోవాల్సినటువంటి జిజ్ఞాస ఉంటుంది. ఇంగ్లీష్ నేర్చుకోవాలి, హిందీ నేర్చుకోవాలని. అదనంగా ఏ భాషనైనా నేర్చుకునేటటువంటి సామర్థ్యం మన విద్యార్థుల్లో ఉండాలి. కానీ మాతృభాష మర్చిపోయే విధంగా మాత్రం ఎప్పుడు కూడా తయారు కాకూడదనేది గుర్తుపెట్టుకోవాలి.